అతిసార వ్యాధి పిల్లల్లో ఎస్పెషల్లీ ఈ సీజన్లో డ్యూ టు వాటర్ కంటామినేషన్ వల్ల కావచ్చు, లేకపోతే ఫుడ్ కంటామినేషన్ వల్ల కానీ ఈ చిన్న గ్యాస్ట్రోఎంటరైటిస్ అతిసార వ్యాధి రావచ్చు. అది కూడా మోస్ట్లీ వైరస్ వలన వస్తుంది, కొన్నిసార్లు బ్యాక్టీరియా వలన కూడా రావచ్చు. ఇట్లా వచ్చినప్పుడు వాంతులు, విరోచనాలు అవ్వటము, నీరస పడిపోవటము, డీహైడ్రేషన్లోకి వెళ్ళటం జరుగుతుంది. సో మెయిన్గా ఏంటంటే ఈ రకమైన మోషన్స్ అవుతున్నప్పుడు, అతిసార వ్యాధి ఉన్నప్పుడు ఓరల్ రీహైడ్రేషన్ సొల్యూషన్ ఓఆర్ఎస్ ద్రావకాలు దొరుకుతాయి ఫార్మసీలో. అది తీసుకుని అది వాటర్లో కలిపి ఇవ్వటం కానీ, లేకపోతే డైరెక్ట్గా ఓఆర్ఎస్ డ్రింక్స్, స్టాండర్డ్ డ్రింక్స్ ఉంటాయి, WHO drinks, ఆ డ్రింక్స్ ఇవ్వటం కానీ చేయొచ్చు. ఇంట్లో అంటే కామన్ ఓఆర్ఎస్ డ్రింక్ లేకపోతే కనుక కొంచెం వాటర్లో, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో పించ్ ఆఫ్ సాల్ట్ అండ్ కొంచెం లైట్ షుగర్ అది వేసి then కలిపేసి అది ఒక ద్రావకం లాగా అట్లా ఇవ్వచ్చు. సో మెయిన్గా డీహైడ్రేషన్కి వెళ్లకుండా చూసుకోవాలి. మరీ నీరసపడిపోయి యూరిన్ అది సరిగ్గా పాస్ చేయకుండా బాగా నీరసపడిపోయి విరోచనాలు మరీ ఎక్కువ అవుతూ ఉంటే కనుక డెఫినెట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళి పీడియాట్రిషియన్కి చూపించుకోవాలి.